యువత కోసం కేంద్రం కొత్తగా ప్రవేశపెట్టిన పథకం ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన. యువతకు ఉద్యోగాలు కల్పించేందుకు ఈ పథకాన్ని ప్రారంభించారు. కొత్తగా ఉద్యోగాల్లో చేరిన వారికి పీఎంవీ బీఆర్జేవై కింద పదిహేను వేల రూపాయలు అందజేస్తారు. ఉద్యోగం కల్పించిన కంపెనీకి ఒక ఉద్యోగికి నెలకు మూడు వేల వరకు ఇస్తారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఎర్రకోటపై త్రివర్ణ పతాకం ఆవిష్కరించిన అనంతరం ప్రధాని నరేంద్ర మోదీ తన ప్రసంగంలో ఈ పథకం గురించి ప్రకటన చేశారు. వికసిత్ భారత్ రోజ్గార్ యోజన పథకం ప్రయోజనాలు, అర్హతలు తదితర పూర్తి వివరాలు ఏంటి అంటే, దేశంలో ఉద్యోగ అవకాశాలు పెంచడానికి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి వికసిత్ భారత్ రోజ్గార్ యోజన ఈ పథకాన్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ప్రకటించడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి దేశవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. ఈ పథకం కింద మొదటిసారి ఉద్యోగంలో చేరి ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్లో సభ్యులయ్యే యువతకు ప్రభుత్వం పదిహేను వేల రూపాయల వరకు అదనంగా చెల్లిస్తుంది. అంతేకాకుండా ఉద్యోగాలు వచ్చిన కంపెనీలకు కూడా ఒక్కో ఉద్యోగికి మూడు వేల రూపాయల వరకు ప్రోత్సాహకం అందిస్తారు. కంపెనీలకు రెండేళ్ల పాటు ఈ డబ్బులు ఇస్తారు. తయారీ రంగంపై ప్రత్యేక దృష్టి సారించడం వల్ల ఇక్కడ నాలుగు సంవత్సరాల వరకు డబ్బులు లభిస్తాయి. ఈ పథకాన్ని గతంలో E L I employment linked incentive scheme అనే పేరుతో అమలు చేశారు.